కమలాపురంలో జరిగిన సంఘటన చాలా బాధాకరం. ఎందుకంటే గంటా రమేష్ అన్న ఒక వ్యక్తి అతి దౌర్జన్యంగా ఒక పోలీస్ స్టేషన్ కూడా వాని తాతగారి జాగిరి అయినట్టుగా పోలీస్ స్టేషన్లోనే దాడి చేయటం, నాగేశ్వరం అన్న వ్యక్తి మీద దాడి చేయటం అంటే ఎంత దుర్మార్గం అంటే ప్రజాస్వామ్యం కూడా చచ్చిపోయిందన్న పరిస్థితిలో దిగజారిన పరిస్థితి ఈరోజు. అక్రమ ఉసుక దందాలు చేస్తూ కమలాపురం గ్రామస్తుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఉసుక ర్యాంపు ఈరోజు పందికొక్కుల ప్రజాధనాన్ని దోచుకు తింటూ కొంతమంది బడాబాబుల అండదండలు ఉన్నాయి, మాకు ఏం చేసినా మాకు చెల్లుబాటు అవుద్ది అని చెప్పేసారంటే నడి రోడ్డు మీద బట్టలు కూడా పీకి కొట్టించే పరిస్థితి తీసుకొస్తామని చెప్పేసి అని హెచ్చరిస్తున్నాం. మీ వెనకాల ఎవరున్నా, మీ వెనకాల ఎంత పెద్దవాళ్ళున్నా గ్రామస్తులకు ఇబ్బంది కలిగే పని చేస్తే నీ ర్యాంపు కూడా నడవకుండా రేపు నుంచి మా మహిళలు కూడా అడ్డుకోవడం జరుగుతుంది. నీ లారీ కూడా రోడ్డు ఎక్కకుండా నేను ఎంత దూరమైనా దానికోసం పోరాటం చేసి మహిళలతో నీ లారీలు కూడా నడవకుండా అడ్డుకునే కార్యక్రమం చేస్తాం. ఇదే విధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా ఇటువంటి దౌర్జన్యం చేసే గుండాలకు కూడా వెంటనే శిక్ష పడాలని చెప్పేసి అని జిల్లా ఎస్పీ గారిని కూడా కోరుతున్నాం. ఎందుకంటే ఈ విధంగా దౌర్జన్యం చేసి ప్రజాస్వామ్యాన్ని ఇట్లా దోచుక తినే వాళ్ళని కలెక్టర్ గారు కూడా వెంటనే చర్యలు తీసుకోవాలి. తీసుకొని వెడల ఉసుక ర్యాంపును కూడా అడ్డుకుంటాం. ఎందుకంటే స్కూల్ పిల్లలకు కానీ గ్రామస్తులకు కానీ అక్కడ ఇబ్బందులు అవుతున్నాయి. వాళ్ళు స్కూల్ పిల్లలు కూడా స్కూల్కి పోలేని పరిస్థితిలో భయప్రాంతులకు గురవుతున్నారు గ్రామస్తులు మొత్తం కూడా. కాబట్టి కమలాపురం గ్రామస్తుల్ని కాపాడాలి. కాబట్టి ఉసుక ర్యాంపును వెంటనే అక్కడ రద్దు చేయాలని చెప్పేసి అని కూడా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.